Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, తల్లి చెల్లిని పావుగా వాడుకున్న జగన్. తల్లిని చెల్లిని పావుగా వాడుకున్నాడు జగన్. నిజం, ఎందుకంటే ఈయన జైల్లో ఉన్నప్పుడు పాదయాత్రలు చేశారండి మహాన్ వాళ్ళిద్దరు. నిజంగా వీళ్ళిద్దరు చేసిన పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ళు అనుభవించాడు. కానీ వాళ్ళని పావుగా వాడుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి ఏంటో చూద్దాం. ఏరు దాటే దాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న. ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు ఒక సామెత. ఇది మనం తరచుగా వినే సామెత. చేసిన సాయాన్ని మర్చిపోయి కృతజ్ఞత చూపని వారిని ఉద్దేశించి సామెతను వాడతారు. సహాయం పొంది వాళ్ళకి కృతజ్ఞత భావం చూపించకుండా క్రమంలో ఈ సామెతను వాడతారు కదండి. ఇదే ఆంధ్రప్రదేశ్ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్ కు సరిగ్గా అతికినట్లు సరిపోతున్నట్లు ఏపీ ప్రజలు అక్రమ కేసులో జగన్ రెడ్డిని అరెస్ట్ నేటికి సరిగ్గా 12 ఏళ్ళు పూర్తయిన నేపథ్యంలో ఒక్కసారి గతమంతా ఏపీ ప్రజలు కళ్ళ ముందుకు కదులుతోంది. 12 ఇయర్స్ అయిందంట జగన్మోహన్ రెడ్డి అరెస్ట్. 2012లో అనుకుంటా ఆయన అరెస్ట్ అయింది. 2012లో అరెస్ట్ అయ్యారు. కరెక్ట్గా ఇప్పుడు పుష్కరం అయిందంట అన్న అరెస్టే. ఆ సమయంలో జగన్ కుటుంబం ఆడిన డ్రామా ఆస్కార్ నటులను మించి పలికించిన మహాభావాలు, సొంత కుటుంబ సభ్యులను తన పార్టీ స్వార్థం కోసం వాడుకుని వదిలేసిన విధానం, తాను జైల్లో ఉన్నన్ని రోజులు తన వారిని అయిన వారిని రోడ్ల మీద ఉంచి ప్రజల్లో పొందిన సానుభూతి. నిజంగా ఈయన జైల్లో ఉన్నప్పుడు తల్లిని, చెల్లిని, భార్యని, కుటుంబాన్ని రోడ్ల మీద పెట్టి భయంకర సానుభూతి పొందాడు జగన్మోహన్ రెడ్డి. సోనియా గాంధీని ఎదిరించి వచ్చానని చెప్తాడు కానీ ఈయన కదా, వీళ్ళయ్యా ఎదిరించాడు రాజశేఖర రెడ్డి. వాటి ద్వారా అధికారంలోకి వచ్చిన విధానం ఇవన్నీ తలుచుకుని ఏపీ ప్రజలు ఇప్పుడు ముక్కును వేలేసుకుంటున్నారు. నిజంగా ఇంత ఎర్రిపప్పలు ఏంట్రా బాబు వీళ్ళు చెప్పిన అదొక కహాని అంతా విన్నాం, వీళ్ళు కుందేలు చూపించి ఇది పులి అని చెప్పారు, మేము నమ్మాం, ఇప్పుడు అందరూ ముక్కును వేలేసుకుంటున్నారు. ఈ విషయాన్ని నేను గమనించి అంటే గుర్తు చేసుకుని ఆంధ్రప్రదేశ్ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్ కు సరిగ్గా అతికినట్లు సరిపోతుంది. ఒకసారి గతమంతా ఏపీ ప్రజలు కళ్ళ ముందు కదులుతుంది. ఆ సమయంలో జగన్ కుటుంబం ఆడిన drama Oscar ever. Next Jagan Reddy డ్రామాకు అప్పుడు పుష్కర కాలం ముగిసిపోయినట్టు అంటూ ప్రచారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికి పుష్కర కాలం యాక్చువల్ గా 12 ఇయర్స్ అయిపోయిందంట. 12 ఏళ్ల క్రితం అరెస్ట్, 2012 మే 27, కరెక్ట్ గా మే 27, 2012లో ఆయన అరెస్టెడ్. హైదరాబాద్ దిల్కుషా గెస్ట్ హౌస్ లో అక్రమాస్తు ఆరోపణల నేపథ్యంలో విచారణ అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సిబిఐ అరెస్ట్ చేసింది. అక్రమ ఆస్తులు సంపాదించిన నేపథ్యంలో సిబిఐ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసింది 2012లో. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అక్రమంగా ఆస్తులు కూడబెట్టారన్న తీవ్రమైన అభియోగాల నేపథ్యంలో జగన్ ను సిబిఐ సుదీర్ఘంగా విచారించింది. మైనింగ్ లీజులు, ప్రాజెక్టుల కేటాయింపుల రూపంలో అనుమతులు లభించాయన్న నేపథ్యంలో జగన్ వ్యాపారాల పెట్టుబడులు పెట్టిన 58 కంపెనీలు కూడా సిబిఐ ఈడీ సమాన్లు పంపాయి. అక్రమ ఆస్తులు సంపాదించిన నేపథ్యంలో 58 కంపెనీల పెట్టుబడులు పెట్టినందుకు సిబిఐ ఈడీ ఆ కంపెనీలు కూడా సమాన్లు పంపించింది. వాటిపై విచారణ కొనసాగుతున్న జగన్ జ్యుడిషియల్ కస్టడీ పదే పదే పొడిగించారు. ఇలా జగన్ 16 నెలలు జైలు జీవితం అనుభవించిన తర్వాత 2019 13 సెప్టెంబర్ 23న బెయిల్ మీదకి బయటకు వచ్చాడు. 2013 సెప్టెంబర్ 23న బెయిల్ మీద బయటకు వచ్చాడు. కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టించింది. ఈ తెంగరోళ్ళు ఏమో టీడీపీ వాళ్ళు పెట్టించారని చెప్తారు ఈ వైసీపీ వాళ్ళు. ఇక అప్పటి నుంచి 10 ఏళ్లకు పైగా జగన్ బెయిల్పై బయటగా దర్జాగా తిరుగుతున్నాడు. విచారణకు పదే పదే మినహాయింపులు కోరుతూ వచ్చిన జగన్ సీఎం అయిన తర్వాత 5 ఏళ్ళుగా విచారణకు గైర్హాజరవుతూనే ఉన్నారు. దీనిపై ప్రజలు, ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేస్తున్నా జగన్ రెడ్డి తీరులో don't care అన్నట్టుంది.
ఎన్ని జరిగినా జగన్మోహన్ రెడ్డి తన తీరు మార్చుకోలేదు. ఎలా మార్చుకుంటారో, మల్లె పువ్వు మల్లె పువ్వుగా పుట్టి మల్లె పువ్వుగానే చనిపోతుంది. బుద్ధులు అంతే ఇలానే ఉంటాయి, వాళ్ళు చచ్చే వరకు ఎలా మారుతారు అనుకున్నారు? ఇదంతా ఒక కోణమైతే తన రాజకీయ ఎదుగుదల కోసం కన్న తల్లిని, సొంత చెల్లిని ఉపయోగించుకున్న జగన్ ఇప్పుడు వారిని కూరలో కరివేపాకులాగా పక్కన పడేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తన రాజకీయం కోసం తల్లిని చెల్లిని వాడుకున్నాడు. బట్ ఇప్పుడు ఆకులు అరటిపండులాగా, కూరలో కరివేపాకులాగా, నూకలు ఏకలాగా తీసి పక్కన పడేశారు. నిజానికి జగన్ అరెస్ట్ సమయంలో కుటుంబం మొత్తం ఆయనకు అండగా నిలిచింది. తల్లి విజయలక్ష్మి, భార్య భారతి, చెల్లి షర్మిల సహా కుటుంబ సభ్యులందరూ రోడ్డు మీదకి వచ్చేశారు. యాక్చువల్లీ ముగ్గురు బయటకు వచ్చారు. అప్పుడు జగన్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నట్లు సిబిఐ ప్రకటించిన తర్వాత జగన్ మీద కక్షతో ఇదంతా చేస్తున్నారంటే వినదించారు. దిల్కుషా గేట్ ముందు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. దేశవ్యాప్తంగా ఉన్న మీడియా ఆకర్షించారు. తమ గొంతును బలంగా వినిపించారు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అరెస్ట్ చేశారు, మా అన్న మంచోడు అని ఈ క్రమంలో వీళ్ళు రోడ్డు మీద కూర్చున్నారు. కేవలం ఆ సమయంలో మాత్రమే కాదు, జగన్ జైల్లో ఉన్న 16 నెలల సమయంలోనూ తమ గొంతును గట్టిగా వినిపించడంలో షర్మిల, విజయలక్ష్మి గట్టిగా కృషి చేశారు. ఈయన 16 నెలలు జైల్లో ఉన్నాడు కదండి. ఈ జైల్లో ఉన్న క్రమంలో వీళ్ళ నినాదం వినిపించారు. ఎవరు? విజయలక్ష్మి, షర్మిల. అంతవరకు బయటకు వచ్చినా గట్టిగా మాట్లాడడం అనేది తెలియని ఆ మహిళలు ఇద్దరు జగన్ కోసం రోడ్డు మీదకి వచ్చి జగన్కి అన్యాయం జరిగినట్టు ప్రజల మనసులో గట్టిగా నాటేందుకు ప్రయత్నించారు. మా అన్న అరెస్ట్ చేశారు, మా నాన్న చంపేశారు, మన బయట ఆడేశారు బాబు అని వీళ్ళిద్దరు బయటకు వచ్చి కూర్చున్నారు. మీకు గుర్తుందా లేదో 2013లో. మొత్తానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళని పావులా వాడుకున్నారు. సో చెప్తున్నాం కదబ్బా, వీళ్ళు చేసిన అరాచకం, దోపిడీ, దుర్మార్గం దేవుడు క్షమించిన కాలం క్షమించదు. సో అందుకే వీళ్ళ ఓటమి ఖాయమని వీళ్ళకి తెలుసు. అందుకే ఎవరి దిక్కున వాళ్ళు పారిపోయారు. నిజంగా పులులు అనుకుంటున్న వీళ్ళు దర్జాగా స్ట్రైట్ లో ఉండాలి కదా, ఎందుకు పారిపోయారు? ఓటమి వీళ్ళకి తెలుసు. చూద్దాం ప్రజలు ఏ వైపు నిలబడ్డారు. ఏంటి నేను చెప్తున్నాను కదా, జగన్మోహన్ రెడ్డిని ఈసారి నెక్స్ట్ టైం ప్రజలు ఎవరు కనికరించరు, ఆదరించరు, మళ్ళీ ఆ కుర్చీలో కూర్చోపెట్టరు అయితే నేనైతే అనుకుంటున్నాను. మనకు తెలియాలంటే June 4 వరకు మనం వెయిట్ చేయాల్సిందే. మొత్తానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తల్లిని చెల్లిని పావుగా అయితే ఇలా వాడుకున్నాడు. నెక్స్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలను గొర్రెల్లా వాడుకున్నాడు. ఇప్పుడు మనందరం కలిసి ఆయన్ని ఎర్రిపప్పులా వాడుకోవాలి. లేదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అనుకుంటే మీ ఇష్టం, మిమ్మల్ని ఎవరేం చేయలేదు. ఇంత క్లియర్గా క్లారిటీగా చెప్పిన ఇది ఏకగాత్ర దోమ అని చెప్తున్నా, మళ్ళీ ఏగా అంటే మేమేం చేయలేం, అది మీ కర్మ. చూద్దాం June 4 result వచ్చిన దాన్ని బట్టి మరో వీడియో తగులుతాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.